మరణించిన ఆయన చూపు సజీవంగానే ఉంది. నేత్రదానం ద్వారా ఈ లోకాన్ని చూస్తూనే ఉంది. గోదావరిఖని హనుమాన్ నగర్ కు చెందిన కొయ్యల ఎల్లయ్య అనే సింగరేణి మాజీ కార్మికుడు అనారోగ్యంతో ఆదివారం మృతి చెందాడు. సింగరేణి సంస్థలో కోల్ ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేసిన ఎల్లయ్య కుమారుడు మల్లేష్ దుఃఖంలో కూడా సమాజ హితం కోసం తన తండ్రి నేత్రాలను దానం చేయడానికి కుటుంబ సభ్యులను ఒప్పించారు. సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎల్లయ్య నేత్రాలను L V Prasad eye bank technician Rajendra Prasad సేకరించి హైదరాబాద్ కు తరలించారు. స్వర్గస్థులైన నేత్రదాత ఎల్లయ్యకు సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు టి శ్రావణ్ కుమార్, కార్యదర్శి లింగమూర్తి, గోదావరిఖని సదాశయ ఫౌండేషన్ అధ్యక్ష కార్యదర్శి అన్నపూర్ణ బోళ్ల చంద్రశేఖర్, జిల్లా అధ్యక్షులు రాజమౌళి, ప్రతినిధులు నూక రమేష్, చంద్రమౌళి, కెఎస్ వాసు, రాములు, కవిత, శశికళ, శారద, జ్యోతి, భీష్మాచారి తదితరులు మనసులోనే ధన్యవాదాలు తెలుపుతూ శ్రద్ధాంజలి ఘటించారు. ఇద్దరు అంధులకు చూపుడు ప్రసాదించడానికి తన తండ్రి నేత్రాలను దానం చేయడానికి ముందుకు వచ్చిన ఎల్లయ్య కుటుంబ సభ్యులను సదాశయ ఫౌండేషన్ ప్రతినిధులు అభినందించారు. అనంతరం నేత్రదాత కుటుంబానికి ఎల్వి ప్రసాద్ I bank ద్వారా అభినందన పత్రాన్ని అందజేశారు.